హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మనం ఇక్కడ చూస్తున్నాం శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రి చెట్టు. వసంత ఋతువు వెళ్ళిపోయి గ్రీష్మ ఋతువు రావడంతో ప్రతి చెట్టు చిగురించి చాలా అందంగా ఉంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మా ఇంటి దగ్గర కూడా బిల్వపత్రి చెట్టు ఉంది. సో ఈ రోజు అయితే సోమవారం కావడంతో శివాలయానికి వెళ్తాయి వెళ్దామని చెప్పి ఇంకా బిల్వపత్రాలను అయితే కోసుకొని పూజకి తీసుకెళ్దామని ఫిక్స్ అయిపోయాం. ఇంకా మా ఇంటి దగ్గర ఉందే కాకుండా షాప్ దగ్గర కూడా ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట. మొత్తానికైతే నూట ఎనిమిది బిల్వపత్రాలతో పూజ చేయాలని అనుకొని వీటిని అయితే కౌంట్ చేసుకుంటూ కోసుకొని తీసుకెళ్ళాను అనమాట. సో మా ఊరు శివాలయం ఆల్రెడీ మీకు చూపించాను కదా, మళ్ళీ దాని గురించి కొన్ని వివరాలు అయితే ఈ వీడియోలో మనం చెప్పబోతున్నాం అనమాట. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ బిల్వపత్రాలు అయితే శివుడికి ఎంతో ఇష్టమైనది, ఆరాధ్యదాయకంగా మనమైతే పూజ అయితే చేస్తూ ఉంటాం. శివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తాం కదా. సో ఇంకెందుకు ఆలస్యం, శివాలయానికి అయితే ఎంట్రీ అయిపోయామన్నమాట. ఇక్కడైతే పంతులు గారు అన్నపూజ చేయడం కోసం అయితే కార్యక్రమాలన్నీ రెడీ చేసుకొని భక్తుల కోసం వెయిటింగ్ అనమాట. సో ఫైనల్గా అయితే ప్రదక్షిణాలు చేసేసి తర్వాత పూజా కార్యక్రమాలు నిర్వహించుకుందామని చెప్పి ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసాం. సో ఇక్కడైతే గుడి ఆవరణ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. పక్కనే ఈరోజు సోమవారం కదా, అన్నసత్ర కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. అంటే వంటకాలు అయితే స్టార్ట్ చేశారు. సో అక్కడ కొంతమంది హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా మన ప్రదక్షిణాలు అయితే ముగించుకొని చక్కగా గుడి లోపలికి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా ఇక్కడైతే నమస్కరించుకొని లోపలికి వెళ్ళాం. సో లోపల శివుడు అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా పూజ నిర్వహించలేదు కాబట్టి అలంకరణ అంతా రెడీ అవ్వలేదు. సో మనమైతే పూజ చేసుకోమని చెప్పారు, అందుకని చెప్పి లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడైతే ఈ శివాలయం చాలా ఫేమస్ అన్నమాట. కోరిన కోరికలన్నీ తీరుతాయని చెప్పి పూర్వకాలం నుంచి ప్రతీతి. సో నేనైతే ఇంకా పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేసాను. సో ముందుగా అయితే అన్నీ రెడీ చేసుకొని దీపారాజనకి నూనె అయితే వేసేసుకొని అందులో ఒత్తులు వేసేసి ఇంకా దీపం అయితే పెట్టేశాను. చెప్పాను కదా, పంతులు గారు అయితే ఇంకా పూజా కార్యక్రమం కోసం అయితే లోపలికి రాలేదు, అందుకని చెప్పి ఇంకా అవేవి చేయలేదనమాట. అందుకే నేనైతే ఇలా స్టార్ట్ చేసేసాను. మీలో ఎంతమందికి శివాలయం, శివుడు అంటే ఎంత ఇష్టమో నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక బిల్వపత్రాలతో ఇక నూట ఎనిమిది బిల్వపత్రాలతో అష్టోత్తర శతనామావళితో నేనైతే పూజనైతే స్టార్ట్ చేసేసాను అనమాట. పంతులు గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈరోజు నాకైతే చాలా ఆనందంగా ఉంది. మన చేత్తో మనమే డైరెక్ట్గా పూజ చేయడం అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇంకా ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అని చెప్పాను కదా. ఇక్కడ కోరిన కోరికలన్నీ తీరుస్తారు స్వామివారు. సో శివుడు అంటేనే భోలాశంకరుడు కదా, మనం కోరిన కోరికల్ని తప్పకుండా తీరుస్తాడు. స్వార్థంగా ఏది మనం చేసినా అది నెరవేరదు. నిస్వార్థంగా మనం కోరుకునే ప్రతీది కూడా మనకి దక్కుతుంది. సో జీవితంలో పైకి రావాలంటే ఎదుటి వాళ్ళని మంచిగా ఉండాలని కోరుకోవాలి. అలాగే అందరూ బాగుండాలని కోరుకుంటేనే మంచిదన్నమాట. సో ఇదనమాట సంగతి. ఫైనల్గా పూజా కార్యక్రమం అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి బయటికి వచ్చాము. ఇక్కడ చూస్తే వంటకాలు ఏం జరుగుతున్నాయని చెప్పి చూస్తూ ఉంటే ఓ పక్క పప్పు ఉడుకుతుంది, ఓ పక్క ఏమో వెజిటేబుల్స్ ఉడుకుతున్నాయన్నమాట. ఏంటి స్పెషల్ అని అడిగితే ఈరోజైతే వెజిటేబుల్ సాంబారు అని చెప్పారనమాట. ప్రతి మండే అయితే కంపల్సరీ రెండు మూడు రకాలైతే ఉంటాయి. ఈసారి మాత్రం సింపుల్గా ఒకే రకంతో కంప్లీట్ చేసేసారనమాట. ఇక్కడ చూస్తే మేము బయటకు వచ్చేసిన తర్వాత మా ఊర్లో ఉన్న పంతులు గారు వాళ్ళ భార్య అయితే పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నారు. దాని తర్వాత అన్నపూజ కార్యక్రమం అయితే నిర్వహిస్తారట. వీళ్ళైతే ఆది దంపతులు, పుణ్య దంపతులు అనమాట. ఆయన అయితే నిష్టగా అన్ని పనులు చేస్తూ ఉంటారు. సో ఈ ఊర్లో అయితే ఆయన చాలా ఫేమస్ అనమాట. అదే కాకుండా మా ఊర్లో జరిగే పూజా కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, ఇలాంటి శుభకార్యాలైనా ఆయనని తప్పకుండా పిలుస్తారనమాట. ఆయన చేతుల మీదుగానే జరిపిస్తారు. ఇంతకుముందు అయితే వాళ్ళ నాన్నగారు ఉండేవాళ్ళు. వాళ్ళైతే మాకు మాస్టర్ కూడా, అంటే తెలుగు చెప్పేవాళ్ళు అనమాట స్కూల్లో. వాళ్ళ నాన్నగారి తర్వాత పూర్తి బాధ్యతలు ఈయనే స్వీకరించి ఊర్లో జరిగే ప్రతి పూజా కార్యక్రమాలు కూడా నిష్టగా చేస్తూ ఉంటారనమాట. సో ఫైనల్గా అయితే మనం భజన కార్యక్రమానికి వచ్చాం. ఇక్కడ భజన బృందం అయితే సిద్ధంగా ఉన్నారు. సో వీళ్ళైతే తబలాలు వాయిస్తున్నారు, చిడతలు వాయిస్తున్నారు, అలాగే ఒకళ్ళైతే పాట పాడుతూ ఉన్నారనమాట. సో ఇలా అయితే అందరూ కలిసికట్టుగా భజన కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. ఇక మనమైతే ఫైనల్గా అన్నసత్రానికి వచ్చి అక్కడైతే భోజనం స్వీకరించి అక్కడ నుంచి ఇంటికి వచ్చేసామన్నమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను, బాయ్ బాయ్.